నా పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు nellore నగరంలోని 7వ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు మాల్యాద్రి గారు అలాగే మిగతా టీడీపీ కార్యకర్తలందరితోనూ కలిసి కొన్ని ఇల్లులు తిరగడం అన్నది జరుగుతోంది. ఇంటింటికి వెళ్ళి వారి యొక్క సమస్యలు అలాగే వాటి పరిష్కారాలు కూడా డిస్కషన్ అన్నది చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, గత 3 నెలలుగా నేను nellore లో డిఫరెంట్ వార్డ్స్లో తిరుగుతున్నాను. ఇంటింటికి వెళ్ళి నాన్నగారి కోసం ప్రచారం చేయడం అనేది కంటిన్యూ చేస్తున్నాను. అయితే మీరు ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ చూసినా లా అండ్ ఆర్డర్ సమస్యలు ప్రతి చోట వినిపిస్తున్నాయి. మనకు తెలుసు, ఇండియా అన్నది వరల్డ్లోనే లార్జెస్ట్ డెమోక్రసీ. డెమోక్రసీ అంటే ప్రజల చేత ప్రజల కోసమై ఎన్నుకోబడతారు నాయకులు. సో ప్రజల కోసం మనం పనిచేయాలి. అటువంటిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అసలు వాళ్ళు ఎన్నుకోబడిందే ప్రజల కోసం అన్న విషయం మర్చిపోయి చాలా ఘోరంగా బిహేవ్ చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కరెక్ట్గా లేదు. అసలు మీరు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, అది అమరావతి అవ్వచ్చు, పోలవరం ప్రాజెక్ట్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, అది రిలయన్స్ అవ్వచ్చు, అమర్ రాజా గ్రూప్స్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ని ఆపివేసి ఇన్ఫ్యాక్ట్ అక్కడ చేసిన శ్రమంతా 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం చేసిన శ్రమంతా వృధా చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే అన్నారు, తెలుగువారు ఆంధ్రప్రదేశ్లో తప్ప ప్రతి చోట, ప్రపంచంలో ప్రతి చోట, అది యుఎస్ అవ్వచ్చు, కెనడా అవ్వచ్చు, యూకే అవ్వచ్చు, లేకపోతే తెలంగాణ అవ్వచ్చు, అన్ని చోట్ల చాలా బాగున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇక్కడ ఉన్న అరాచక పాలన వల్ల ఎంతో సఫర్ అవుతున్నారని, దానికి ఒక రిప్లై లాగా ఈ మంత్ మే 13th జరగబోయే ఎలక్షన్లో ఇక్కడ ఉన్న ప్రజలు, nellore ప్రజలు అత్యధిక మెజార్టీతో టీడీపీ ద్వారా నిలబడుతున్న నారాయణ గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక ఆన్సర్ని ఇస్తారనేసి ప్రజలు చెప్తున్నారు. దాన్ని నేను నమ్ముతున్నాను. అలాగే మనం అందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం, మొన్న ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మన nellore సిటీని విజిట్ కూడా చేశారు. అప్పుడు తను ఒక వాగ్దానం కూడా చేశారు. nellore సిటీని, శ్రీ సిటీని, అలాగే తిరుపతిని ఒక ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ చేసి ఇక్కడ ఉన్న వారికి ఇక్కడే అద్భుతమైన జాబ్స్ వచ్చేటట్టు చేస్తాను అని ప్రామిస్ చేశారు. nellore ని ఒక హార్డ్వేర్ హబ్ లాగా కూడా చేస్తాము, మంచి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే చదువుకున్న పిల్లలు ఎంతో అద్భుతంగా, ఎంతో తెలివితేటలతో ఇంజనీరింగ్, మెడిసిన్, సిఏ, లాయర్లు ఇలా ఎంతో బాగా చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మంచి జాబ్స్ ఇప్పించడం అన్నది చేస్తాము. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తామని తను వాగ్దానం చేశారు. అవన్నీ చేసి 20 lakh jobs state wide, అలాగే nellore కి ప్రత్యేకంగా హార్డ్వేర్ హబ్గా చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. దాన్ని నారాయణ గారు తూచా తప్పకుండా పాటించి ఆ నిధుల్ని, దానికి కావాల్సిన నిధుల్ని తీసుకొస్తారని కూడా మీ అందరికీ ఇక్కడ ప్రామిస్ చేస్తున్నాను. అలాగే మనమందరం గుర్తుపెట్టుకోవాల్సింది పెన్షన్లు. ఈరోజు స్టేట్ మొత్తం వృద్ధులు, అలాగే హ్యాండిక్యాప్ పీపుల్, అలాగే పాపం వాళ్ళ హస్బెండ్ కానీ ఇంట్లో ఎర్న్ చేసే వాళ్ళని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతో సఫర్ అవుతున్నారు. వాళ్ళకి ఇచ్చే పెన్షనే 3000. ఆ 3000 కూడా వాళ్ళ కుంటు సాకులు చెప్పి కట్ చేయడము, లేకపోతే అసలుకే ఇవ్వకుండా పోవడము, లేదా ఆ ఇచ్చే అమౌంట్ కూడా వేరే అకౌంట్లో వేసేయడము. పాపం ఎంతో మంది ఈ ఎండలకి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ, బ్యాంక్ చుట్టూ తిరుగుతూ చివరికి ఆ డబ్బులు రాక చాలామంది పాపం ఈ మధ్య ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితి వచ్చింది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అరికట్టడానికి అసలు 3000 కాదు, ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ కానీ మనం చూసినట్టయితే 3000 సరిపోవు, నేను 4000 పెన్షన్ అన్నది వృద్ధులకు ఇప్పిస్తానని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు. అదే మేనిఫెస్టోలో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ 4000 ఇందాక మాలయాద్రి గారు చెప్పినట్టు ఏప్రిల్ నుంచే వర్తిస్తుంది. ఏప్రిల్ నుంచే వచ్చేటట్టు చూస్తాము. అది కూడా ఇంటికే వచ్చేటట్టు ఇప్పుడు వాలంటీర్ల సంస్థ ఏదైతే ఉందో దాన్ని ఇంకా బలం చేస్తూ వాళ్ళకి ఇచ్చే గౌరవ వేతనం 5000 కాదు 10,000 చేస్తాము, చేసి మీ ఇంటికే మీ పెన్షన్ వచ్చేటట్టు చేస్తామని ప్రామిస్ చేశారు. అది డెఫినెట్గా నిలబెట్టుకుంటారు.
ఇప్పుడు జరుగుతున్న ఈ పాలనకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఓటు వేసి తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ మన సంక్షేమ పథకాలకు వస్తే కూడా మన చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో చాలా మంచి సంక్షేమ పథకాలు చెప్పున్నారు. అదేవిధంగా ఇప్పుడు పెన్షన్ 4,000 రూపాయలు ఏప్రిల్ నుంచే 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, అదేవిధంగా బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఇవన్నీ గమనించి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.